Hi friends, welcome to J. V. R. Foods. ఈ వీడియో ముందుగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కళాయిలో ఆయిల్ పోసుకొని గుత్తి వంకాయ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో నా స్టైల్లో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు గుత్తి వంకాయలకి ఘాట్లు పెట్టుకొని నాలుగు పక్కల కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. దాంట్లోనే లైట్గా సాల్ట్ కూడా వేసుకున్నాం, ఎందుకంటే వంకాయ తొందరగా మగ్గిపోతుంది కాబట్టి. చక్కగా మగ్గిపోయింది. వంకాయ కూడా తీసుకొని పక్కన పెట్టుకున్నాం కాబట్టి ఇందులో కొంచెం కరివేపాకు, కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం అల్లం ముక్క కూడా వేసుకొని చక్కగా పేస్ట్ లాగా చేసేసుకొని వేయించుకోవాలి ఫ్రెండ్స్. అలాగే కొత్తిమీర, టమాటాలు 2, దాచిన చెక్క, లవంగ మొగ్గలు, గసగసాలు వేసుకొని చక్కగా పేస్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అది కూడా ముందుగానే ఆనియన్స్ పేస్ట్ వేగినాక టమాటా పేస్ట్ కూడా వేగాలి. ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని ఓపెన్ చేస్తే ఇలా ఎర్రగా రెడ్గా అవుతుంది కాబట్టి మనకి చక్కగా ఏగిపోతుంది ఫ్రెండ్స్. చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. ముందుగా చూస్తున్నారు కదా, చిటికెడు పసుపు వేసుకున్నాక మనం వెంటనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా టీ స్పూన్ అంతా స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాము. చక్కగా ఏగిపోతూ మొత్తం ఆ మసాలాకి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం అంతా పట్టించాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు చక్కగా ఏగిపోయినవి కాబట్టి గుత్తి వంకాయలను కూడా చక్కగా దాంట్లో వేసేసుకొని చిటికెడు కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. నేను అర స్పూన్ వేసాను. చూస్తున్నారు కదా, కారం కూడా కారం లేకుండా ఎంతో స్పైసీగా లేకుండా చక్కగా ఇష్టంగా తినే వాళ్ళకి, కారం తక్కువ ఉన్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే ఒక నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకొని దాంట్లో కొంచెం గుజ్జు పిండేసి దాంట్లో వేయాలి ఫ్రెండ్స్. నేను ఇక్కడ సాల్ట్ వాడతలేదు, ఎందుకంటే ఈ వంకాయ కర్రీకి సాల్ట్ కన్నా కల్లుప్పు అయితే చాలా బెస్ట్ ఫ్రెండ్స్. నేనైతే అదే వేసాను, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అందుట్లోనే నువ్వులు, అలాగే పల్లీలు, గసగసాలు, కొంచెం జీడిపప్పు, బాదం పప్పు కూడా నేను మిక్సీ పట్టేసుకున్నాను ఫ్రెండ్స్. అది చిక్కదనానికి వస్తాకి చాలా బాగుంటుంది. గుత్తి వంకాయ తెలంగాణ స్టైల్లో చాలా వెరైటీగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. అలాగే కొంచెం మెంతిపొడి కూడా వేసేసుకున్నాను. కర్రీ అయితే దగ్గరకు వచ్చేసింది. నేను ధనియాల పౌడర్ వేస్తాం మర్చిపోయి చికెన్ మసాలా పౌడర్ వేసాను ఫ్రెండ్స్. చాలా టేస్టీగా చికెన్ కర్రీ కన్నా, చేపల కర్రీ కన్నా గుత్తి వంకాయ చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొత్తిమీర కూడా లైట్గా దగ్గరకు వచ్చేసింది కాబట్టి కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.